హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న ఆగస్ట్లో అమెజాన్లో గ్రేట్ ఫ్రీడమ్ సేల్ జరిగింది కదా. సో అందులో నేనైతే కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను.
సో
ఇంట్లో కావాల్సిన, కిచెన్లో కావాల్సినవి అయితే తీసుకున్నాను. సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలాంటి సేల్స్ పెట్టినప్పుడు తీసుకుంటే చాలా బాగుంటాయండి, తక్కువ ప్రైస్లో వస్తాయి మనకి. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే నాకైతే ప్రొడక్ట్స్ అవన్నీ చాలా బాగా వచ్చాయి. అన్నీ టూ హండ్రెడ్ లోపులోనే అనమాట. ఏది టూ హండ్రెడ్ పైగా నేను తీసుకోలేదు. కాస్ట్ వచ్చేసి జస్ట్ ప్రొడక్ట్ ఎలా ఉందని చెప్పేసి అయితే ఓపెన్ చేశాను, ఇంకా యూస్ చేయలేదు. ప్రొడక్ట్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి బ్లెండరు, అలాగే మెజరింగ్ కప్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి టూ హండ్రెడ్ అనమాట, వన్ డబల్ నైన్ పడింది అంతే. ప్రొడక్ట్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. వాటర్ వేసి బ్లెండ్ చేసాం మేము, వెయిట్కి తిరుగుతుందా లేదా అని చెప్పేసి చాలా చక్కగా అయితే తిరుగుతుంది, చాలా బాగుంది. దీనికి బాక్స్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు, సర్లే ఇచ్చారు కదా అని చెప్పేసి యూజ్ చేద్దాం అయితే అనుకున్నాను.
తర్వాత
తర్వాత మెజరింగ్ కప్స్ ఇవి కూడా చాలా బాగా వచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పప్పు గుత్తి అయితే తీసుకున్నాను. ఇది స్టీల్ అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉందండి నిజంగా. ఇది ఈ మూడు అనమాట, పప్పు గుత్తు, అలాగే క్యారెట్ తురుముకునేది, అప్పడాలు పూరీలు తీసుకునేది పట్టకర ఒకటి తీసుకున్నాను. జస్ట్ ఇవి మూడు ఇలాగా వన్ ఎయిటీ నైన్ అయితే పడ్డాయి అనమాట నాకు. ఇవి కూడా క్వాలిటీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి వుడెన్వి గరిటెలు అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇవి అన్నిటి మీద ఇవే రేటు తక్కువ అనమాట. నూట అరవై తొమ్మిది రూపాయలు అయితే పడినవి. ఏం బాగా రావు అనుకున్నాను నేను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవే బాగా వచ్చాయి అన్నిటి మీదని. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అలాగని క్వాలిటీ కూడా చాలా బాగుంది. మొత్తం ఏడు గరిటెలు అనమాట. మాకైతే బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే మా చిన్నబాబు ఎక్కువ గరిటెలు గిన్నెలతో ఆడుకుంటాడు. సో వాడు ఎంత కొట్టినా పగిలిపోవు అనమాట, అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ చాపర్ ఆర్డర్ పెట్టాను. నేను ఆల్రెడీ లాస్ట్ టైం అమెజాన్లోనే తీసుకున్నాను. అది మామూలుగా తీసుకున్నాను, రెండు వందలదే, వెంటనే పోయింది. ఇది వచ్చేసి దీని కాస్ట్ ఆరు వందలు ఉందన్నమాట ఈ సేల్లో. ముందు దానికి బ్లేడ్ కూడా చిన్నదిలేండి. ఈ సేల్లో ఆరు వందలు ఉంటే జస్ట్ రెండు వందలకి ఇచ్చారు. అది సేల్ కాబట్టి చాలా బాగా వచ్చింది. ఆనియన్స్ అవన్నీ చాలా బాగా కట్ అవుతున్నాయి అనమాట. మనం ఫ్లఫీ ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ట్రై చేశాను, షార్ట్ వీడియో కూడా పెట్టాను, కావాలంటే చూడండి, చాలా బాగా వచ్చింది. సో ఈ వీడియో ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదండి, ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇలాంటి సేల్స్ పెట్టినప్పుడు తీసుకుంటారని చెప్పేసి అయితే చేశాను అనమాట.
సో.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.